వీసా దేవుడు కలియుగ దైవం చిలుకూరు బాలాజీ బ్రహ్మోత్సవాలు హైదరాబాద్లో ఘనంగా ప్రారంభమయ్యాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు సంతానం లేని మహిళలకు గర్భప్రసాదం అందించారు. గరుత్మంతుడికి నైవేద్యం సమర్పించి సంతానం కలగని మహిళలకు పంపిణీ చేయడంతో శుక్రవారం తెల్లవారుజామున 5 గంటల నుంచే భక్తులు భారీగా తరలివచ్చారు. సోషల్ మీడియాలో ప్రచారం జరగడంతో హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల నుండి భక్తులు భారీగా చేరుకున్నారు. దీంతో రాజేంద్రనగర్ పోలీస్ అకాడమీ వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. స్కూళ్లకి, కాలేజీలకు, ఆఫీసులకు వెళ్లేవారు ట్రాఫిక్లో గంటల తరబడి చిక్కుకుపోయారు. పోలీసులు అతి కష్టం మీద ట్రాఫిక్ని క్లియర్ చేశారు. గర్భప్రసాదం తీసుకున్న వారికి సంతానం కలుగుతుందని భక్తులు విశ్వసిస్తుండటంతో ప్రతి సంవత్సరం ఈ ప్రసాదానికి ఆదరణ పెరుగుతోంది.
ఇలానే పబ్లిక్లో తెలుసు కానీ రిలేటివ్స్లో ఎవరు తీసుకోలేదండి. మేము ప్రసాదానికి వెళ్తున్నాము, సక్సెస్ అవుతుందని వెళ్తున్నాను.
చిలుకూరు బాలాజీ టెంపుల్ కండి.
ఓకే, అంటే ఈ ప్రసాదం కోసమేనా?
ప్రసాదం కోసమే ఇన్స్టాలో చూసాము, దాని గురించి మంచి అవుతుంది అని చెప్పి అన్నారు.
అంటే వాళ్ళు గతంలో తీసుకున్న తర్వాత ప్రసాదాన్ని వాళ్ళకి సంతాన సాఫల్యం జరిగిందా?
సో
మంచిగానే అయింది అన్నారు. చిలుకూరు బాలాజీకి వెళ్ళిన తర్వాత బాగా అయింది మాకు, నువ్వు వెళ్ళని చెప్పారు. సంవత్సరానికి ఒకసారి వెళ్తే బాగుంటుంది అని అన్నారు.
చిలుకూరు బాలాజీ ఆలయంలో ఏటా వారం పాటు జరిగే బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి రోజు వేద పండితులు పుట్టమన్నుతో పూజలకు అంకురార్పణ చేశారు. ఆలయ పరిసరాలు గోవిందనామ స్మరణతో మారుమోగాయి. వేడుకల్లో బాలాజీ ఆలయ మేనేజింగ్ కమిటీ చైర్మన్ సౌందర్రాజన్, ప్రధాన అర్చకులు రంగరాజన్, ఆలయ కమిటీ సభ్యులు గోపాలకృష్ణ పంతులు, స్వామి సిబ్బంది పాల్గొన్నారు.
5 శతాబ్దాల చరిత్ర కలిగిన చిలుకూరు బాలాజీ బ్రహ్మోత్సవాలు ఏటా శ్రీరామనవమి తరువాత దశమి రోజు నుంచి నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. గురువారం ఏప్రిల్ 18 సెల్వర్ కుత్తూతో అంకురార్పణ జరిగింది. మొదట పుట్టమన్ను తెచ్చి హోమగుండాలను ఏర్పాటు చేసి బ్రహ్మోత్సవాలను ప్రారంభించారు. 19న ధ్వజారోహణం, శేషవాహన సేవలు నిర్వహిస్తారు. 20వ తేదీన స్వామివారికి గోపవాహన, హనుమంత వాహన సేవలు జరుగుతాయి. 21న సూర్యప్రభ వాహనం, గరుడ వాహన సేవలు ఉంటాయి. అదే రోజు రాత్రి 10:30 స్వామివారి కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తారు.